సాగునీటి ప్రాజెక్టులపై కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయం చేస్తోందని B R S working president Kalvakuntla Taraka Rama Rao ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు పర్యటనలో భాగంగా పార్టీ నేతలు, ఎమ్మెల్యేలతో కలిసి కన్నేపల్లి పంప్ హౌజ్ను కేటీఆర్ సందర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్న రిజర్వాయర్లను ఎందుకు నింపడం లేదని ప్రశ్నించారు. ఆగస్టు రెండవ తేదీలోపు కాళేశ్వరం పరిధిలోని రిజర్వాయర్లను నింపకపోతే తమ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ రైతులతో కలిసి ప్రాజెక్టుల మోటార్లను ప్రారంభిస్తారన్నారు. రాజకీయ ప్రయోజనాలను పక్కనబెట్టి రైతు సంక్షేమం కోసం పాటుపడాలని కేటీఆర్ సూచించారు. గోదావరి జలాలు బీడు భూములకు అందాలనే లక్ష్యంతోనే తమ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించిందని కేటీఆర్ వివరించారు.
మీరు కింద వంద కంపోనెంట్లుండే కాళేశ్వరం ప్రాజెక్టులో, వంద వివిధ భాగాలుండే కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు ఒక చిన్న ఒక చిన్న సంఘటనను పట్టుకొని మేడిగడ్డలో జరిగితే దాన్ని భూతద్దంలో చూపెట్టి మొత్తం ప్రాజెక్టును బద్నాం చేసి రాజకీయంగా మీరు ప్రయోజనం పొందే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో, ఎన్నికలు అయిపోయినాయి, ఇక మీరు దాని గురించి ఆరాట పడకండి, మీరు అనవసరంగా రాజకీయ రచ్చ చేయకండి, దయచేసి రైతుల కోసం అందరం కలిసికట్టుగా ఆలోచన చేద్దామని చెప్పి డిసెంబర్లో కూడా చెప్పినాం. యాసంగి పంట ఎండిపోయే ప్రమాదం ఉన్నది, మీరు వెంటనే పంప్ హౌస్ ఆన్ చేయండి, కన్నెపల్లి కాడ లక్ష్మీ పంప్ హౌస్ ను నడపండి, నడిపి నీళ్ళిచ్చి ఎండుతున్న పంటలు కాపాడండి అని చెప్పి డిసెంబర్ జనవరిలో కూడా చెప్పినాం మేము. కానీ ఆ రోజు మా మాట వినలేదు, పెడచెవిన పెట్టినారు. ఉధృతంగా పా-, సా-, పారుతున్న నదిని చూసి మురిసిపోయినాం. కానీ పైన చూస్తేనేమో ఎల్ఎండి, ఎంఎండి, ఆ పైన ఉండే మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు, రంగనాయక సాగరు, అన్నపూర్ణ ఇవాళ గొంతెండి నోరు వెళ్ళబెట్టి ఆ రిజర్వాయర్లు ఎడారిలాగా ఉంటే అది చూసి బాధపడతా ఉన్నాం. ఇవాళ లేనిదల్లా ఒకటే, ఇంత అద్భుతమైన పంచభక్ష పరమాన్నాలు కదా ఒక పల్లెంలో వడ్డించి పెడితే దాన్ని వాడుకునే తెలివి కూడా ఇవాళ ఈ ప్రభుత్వానికి లేదు.